Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు లంచ్లోకి అయితే బగారా రైస్ చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇవాళ మార్నింగ్ నుంచి అయితే కొంచెం లైట్గా తుప్పర అయితే పడుతుంది, చాలా చల్లగా ఉంది వాతావరణం. అందుకని వేడి వేడిగా అయితే బగారా రైస్ చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. ముందుగా నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకుని హోల్ గరం మసాలా అయితే వేసుకున్నాను, బిర్యానీ మసాలా. ఇవేగా కొంచెం జీడిపప్పు అయితే వేసేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా చేస్తున్నానండి, ఎక్కువ ఎక్కువ మసాలా ఏం వేయట్లేదు, చాలా లైట్గా చేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను. ఇవి బాగా వేగాలండి. వేగిన తర్వాత టమాటాలు అయితే వేసేసుకుంటా. ఒక టమాటా రెండు ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను అంతే. అందరూ ఏం చేస్తున్నారండి? వంటలు మొదలు పెట్టారా? ఏం వండుతున్నారు? ఏం వెరైటీస్ చేస్తున్నారు? కామెంట్ చేయండి. టమాటా అయితే వేసేసుకున్నానండి, ఇది కూడా వేగాలి. ఇది కొంచెం అయితే వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటానండి. ఇంకేం మసాలా వేయట్లేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే వేస్తున్నాను. మీ ఊర్లో కూడా వాన ఏమన్నా పడుతుందండి? కామెంట్ చేయండి. ఇవాళ పొద్దున్నుంచి అయితే బాగా చల్ల చల్లగా ఉంది వాతావరణం. ఇందులో అయితే అల్లం పేస్ట్ వేసేసుకుంటున్నా. అల్లం పేస్ట్ కూడా బాగా వేగాలండి, పచ్చివాసన పోయేదాకా. ఇదైతే వేగాక ఇందులో పెరుగు అయితే వేసుకుంటానండి. ఒక రెండు స్పూన్లు పెరుగు అయితే వేసేసుకుంటున్నాను. ఇది కొంచెం బాగా కలుపుకున్నాక పుదీనా కొత్తిమీర అయితే వేసేసుకుంటానండి. ఇవాళ వంట చాలా లేట్గా మొదలు పెట్టానండి. పప్పు దొండకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను, అవి తరుగుదామని బయటకు కూడా తీశాను. కానీ వాతావరణం చల్లగా ఉంది కదా, బిర్యానీ చేయండి అని అన్నారు. అందుకనైతే ఈ అన్నం అయితే వండేస్తున్నాను. ఇంకా పిల్లలకి స్కూల్కి అయితే టైం అయిపోతుందండి, అందుకే ముందు రైస్ అయితే వేసేస్తున్నాను. కూర అవ్వకపోయినా రైస్ అన్నా పెట్టి పంపిద్దామండి లంచ్కి. ఇందులో గరం మసాలా సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. పక్కన అయితే కర్రీ కూడా గిన్నె అయితే పెట్టేసుకున్నాను. మామూలు రెగ్యులర్ చికెన్ కర్రీ అండి, స్పెషల్గా ఏం లేదు, నార్మల్గా వండేస్తున్నా. ఆయిల్ అయితే వేసుకుని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నానండి.
ఇవి అయితే వేగాలి. ఈ వేగేలోపు పక్కన బిర్యానీకి సంబంధించిన మసాలా కూడా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో అయితే వాటర్ వేసేసుకుంటానండి. ఇంకా బాస్మతి రైస్కి అయితే ఒక డబ్బాకి డబ్బాన్నర వాటర్ అయితే వేయాలండి. మామూలు నార్మల్ దానికైతే ఒకటికి రెండు అయితే వేసుకోవాలి. వాటర్ అయితే వేసేసుకున్నాను. సాల్ట్ అన్నీ సరిపోయినాయండి. ఇంక మూత పెట్టేస్తున్నా, ఎసరు మరిగిపోయిద్ది. ఇలా ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి. ఇందులో మసాలా అయితే వేసేసుకుంటున్నాను, రెగ్యులర్ మసాలానే. మసాలా కూడా వేపేసుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను ఇందులో. మేము వారానికి రెండు సార్లు తెప్పించుకుంటాం అని చెప్పాం కానీ సండే గురువారం అయితే నిన్న తెప్పిలేదు, అందుకని వాళ్ళైతే తెప్పించారు కూర. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. రెండు వందలకైతే దగ్గరలో ఉన్నాను, సబ్స్క్రైబర్స్ టూ హండ్రెడ్ దగ్గరలో ఉన్నానండి. చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ. అలాగే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత తక్కువ టైంలో ఎంత అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి టూ హండ్రెడ్ అవుతారని. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అందరికీ చాలా thanks అండి. మసాలా అయితే వేగిపోయిందండి. చికెన్ అయితే వేసేసుకుంటా. అప్పుడు చికెన్ మార్నింగ్ తీసిరాగానే కడిగేసి ఉప్పు వేసి నానబెట్టి ఉంచానండి. మళ్ళీ మనం కూరలో వేసుకున్నప్పుడు ఒకసారి కడిగి పెట్టుకోవాలి. ఇలా వండితే చికెన్ బాగుంటుందండి ఉప్పు వేసి నానబెట్టడం వల్ల. చికెన్ వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను అండి. చికెన్లో వాటర్ తొందరగా బయటకు వస్తాయి సాల్ట్ వేసుకుంటే. ఒకసారి కలిపేసుకుంటున్నానండి. కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకుంటాను, సిమ్లో పెట్టుకుంటా. హైలో పెట్టుకుంటే మాడిపోయిద్దండి, మసాలా అవి ఉంటాయి కదా. సిమ్లో పెట్టుకోవాలండి. కొంచెం వాటర్ వచ్చాక హైలో పెట్టుకుంటే మాడదండి. ఇంకా ఇదైతే కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకుంటున్నా. పక్కన ఎసరు కూడా మరిగిపోతుందండి. ఎసరు కూడా మరిగిపోయింది. సాల్ట్ అవన్నీ సరిపోయినాయి. ఇంకా బాస్మతి రైస్ అయితే పొద్దున్నే నానబెట్టేశానండి కడిగేసి. బాస్మతి రైస్ నానబెట్టుకుంటే బాగుండిద్దండి, అన్నం పొడవుగా బాగా వచ్చిద్ది. మేమైతే డీమార్ట్లో తీసుకొస్తామండి బాస్మతి రైస్ బియ్యం. ఈ ఎసరులో అయితే బియ్యం వేసేసుకుంటున్నాను. మొత్తం అయితే వేసేసుకుని కలిపేసుకుంటున్నానండి ఒకసారి. ఇంకా మూత అయితే పెట్టేసుకుంటాను.
పిల్లల క్యారేజీ టైంకి కూర అవ్వదేమో అనుకుంటున్నానండి. టైం అయితే అయిపోవచ్చింది. దేవుడి దేవుళ్ళ కూర తొందరగా అయిపోవాలండి. నా పిల్లలు కూడా కూర వేసుకుని తినాలి కదా, తొందరగా అయిపోతే బాగుండిద్ది. వంట అయితే అయిపో వస్తుందండి. ఈలోపు పెరుగు చట్నీ అయితే కలిపేసుకుంటున్నా. ఉల్లిపాయ ప కొత్తిమీర ఒకటే వేస్తున్నానండి, ఇంకేం వేయట్లే. పచ్చిమిర్చి అవి వేయట్లేదు, పిల్లలు తింటారు కదా, మళ్ళీ పచ్చిమిరపకాయలు అవి కారంగా ఉంటాయని వేయట్లేదండి. ఈ ఉల్లిపాయ వేసిన పెరుగు అయితే ఇష్టం అండి పిల్లలకి, అందుకని వాళ్ళ కోసమే చేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే వేయట్లేదండి, ఇంకా పెరుగు అయితే వేసి కలిపేసుకుంటున్నా. వాటర్ కూడా పోసుకుంటానండి. ఇందులో క్యారెట్ తురుము కూడా వేస్తానండి. వాళ్ళ క్యారెట్స్ అయితే లేవు, అయిపోయినాయి. కొంచెం వాటర్ పోసుకుని కలిపేసుకుంటున్నాను. మరీ చిక్కగా ఉన్నా బాగోదండి పెరుగు చట్నీ, ఇలాగే ఉండాలి. ఇదైతే అయిపోయిందండి. ఇంకా మూత అయితే పెట్టేసుకుంటున్నా. టమాటా కూడా వేస్తానండి, పిల్లల వాటికే కదా అని వేయట్లేదు. ఇంకా ఒకసారి అన్నం అయితే చూస్తున్నాను. అన్నం అయితే దగ్గర పడిందండి, ఇంకొంచెం ఎసరు ఉంది. ఒకసారి పైనుంచి కిందకి కలిపేసుకుంటున్నానండి. ఈ మసాలాలన్నీ ఒక పక్కకి వచ్చేస్తాయి కదండి, ఒకసారి కలిపెట్టేసుకుంటే మనకు అన్నం అంతా ఉంటాయి మసాలాలు. చికెన్ అయితే వాటర్ వస్తున్నాయండి. వాటర్ అయితే కొంచెం ఇంకిపోయినాయి. ఇందులో అయితే కారం వేసేసుకుంటున్నా. కింద పోతుందండి, ఏమనుకోకండి. నేను ఒక్కదాన్నే వీడియో తీసుకుంటా వంట అయితే చేస్తున్నాను. ఓ చేత వంట చేస్తున్నా, ఓ చేత వీడియో అయితే తీసుకుంటున్నా. కారం వేసుకుని కలిపేసుకుంటున్నానండి. ఈ వీడియో చాలా లెంతీ వచ్చిందండి, అందరూ చూడండి. ఇంత లెంతీ ఉంది అని అనుకోవద్దు, చాలా లెంత్ వచ్చింది వీడియో. కూర అయితే వేగిందండి కారం వేసాక. ఇందులో మసాలా వాటర్ అయితే వేసేసుకుంటున్నా. కొంచెం వాటర్ కూడా వేసుకుంటున్నానండి. ఆల్రెడీ చికెన్ వాటర్లో మగ్గింది కాబట్టి వాటర్ అయితే తక్కువ వేసుకుంటున్నాను. మళ్ళీ బాగా ఉడికిపోయినా మొక్క చితికిపోయిద్దండి, తక్కువ వేసుకుంటున్నాం. ఒకసారి కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకుంటా. బిర్యానీ అయితే అయిపోవచ్చిందండి, బాగా పొడి పొడిలాడుతూ అయితే వచ్చింది. రైస్ నానబెట్టుకోవాలండి, మనకు నానబెట్టుకుంటే మెతుకు బారుగా వచ్చిద్ది. ఇదైతే అయిపోయిందండి. లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తానండి టేస్ట్ కోసం. టేస్ట్ చాలా బాగుండిద్ది లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకుంటే. మీ పిల్లలు స్కూల్కి వెళ్ళారండి, క్యారేజీలు కట్టారా వాళ్ళకి?
నేనైతే లంచ్ టైంలో పంపిస్తానండి. నెయ్యి అయితే వేసేసుకుంటున్నాను. ఒకసారి లైట్గా పై పైన కలుపుతానండి, మొత్తం కలపను. ఇంక బిర్యానీ అయితే అయిపోయిందండి. ఈ మూత అయితే ఇంక పెట్టేసుకుంటున్నా. బిర్యానీ అయిపోయింది. ఇంకా కర్రీ అవ్వస్తుందండి. స్టవ్ అయితే ఆపేసుకుంటున్నా. కర్రీ కూడా ఉడుకుతుందండి. ఇంకొంచెం ఎసరైతే ఉంది, ఇంకొంచెం దగ్గర పడేదాకా ఉంచుకుంటాను. ఈలోపు ఇందులో అయితే గరం మసాలా వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నా. ఇదైతే ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటానండి. ఇంక మగ్గిపోయిద్ది. సిమ్లో అయితే పెడతాను. మొన్న వీడియో పెట్టలేదండి. ఒక ఆవిడైతే మెసేజ్ చేశారు, ఏంటక్క ఇవాళ వీడియో పెట్టలేదని. అప్పుడు అనిపించిందండి నా వీడియోస్ కోసం కూడా ఎదురు చూస్తున్నారని. చాలా thanks అండి అందరికీ. కర్రీ అయితే అయిపోయి వచ్చిందండి. ఇప్పుడు కొత్తిమీర జల్లేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. ఇంతేనండి, నా వంట అయితే అయిపోయింది. పిల్లల క్యారేజీ టైంకి అయితే కూర కూడా అయిపోయిందండి. క్యారేజీ కట్టి పంపించేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, బాయ్.